ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. గ్రుడ్డివాని లాంతరు అనే మొన్నటి వీడియోలో మనము మన వెలుగును మన చుట్టూ ఉన్న వారిపై ప్రసరింప చేసినప్పుడే వారు తొట్రిల్లకుండా దేవుని యొద్దకు రాగలరు అనే విషయాన్ని మనము గ్రహించాం. అయితే ఎవరైనా సరే వారి వెలుగును లోకానికి లేక ఇతరులకు ప్రసరింప చేయాలంటే మొదట వారు వెలిగించబడాలి. అలా వారు వెలిగింపబడినప్పుడే తమ్మును గూర్చిన దేవుని చిత్తాన్ని గ్రహించగలరు. నేటి ధ్యానం కొరకు ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుకుందాం. మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మును పిలిచిన పిలుపు వల్లనైన నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యము యొక్క మహిమైశ్వర్యము ఎట్టిదో, ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మనయందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహత్యమెట్టిదో మీరు తెలుసుకొనవలెనని. ప్రియులారా, మన మనోనేత్రాలు వెలిగించబడినప్పుడు మనము దేవుని పిలుపు యొక్క ఉద్దేశాన్ని తెలుసుకోగలము. పరిశుద్ధులకు ప్రభువిచ్చే స్వాస్థ్యమును మనము గ్రహించగలము. అలాగే దేవదేవుడు క్రీస్తునందు వినియోగపరిచిన ఆ బలాతిశయమును మనము అర్థం చేసుకోగలం. అంతేకాకుండా ఆయనను విశ్వసించు ఆయన తన ప్రజలకు చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహత్యాన్ని మనము గ్రహించగలము. ఈరోజు అనేక మంది వారి యొక్క జీవితాలు వెలిగింపబడకపోవటం వల్ల వారిని గూర్చిన దేవుని చిత్తము వారికి తెలియటం లేదు. అలాగే దేవుడు వారి పట్ల చూపుచున్న అపారమైన కృప కూడా వారికి అర్థం కావటం లేదు. దేవుడు ఒక వ్యక్తిని వెలిగించాడు అంటే ఆ వెలుగు దేవుని మహిమ కొరకే. నిన్న క్రీస్తు లోకమును విమోచించాడు, నేడు ఆయన సంఘమునకు శిరస్సు అయి ఉన్నాడు. గనుక దేవుడు తన పనికి లేక తన మహిమ కొరకు తప్ప మరి దేని కొరకును ఆయన ప్రజలను వెలిగించడు. క్రీస్తు వెలిగించే ప్రతి నిప్పు రవ్వ, కాంతి పుంజము దేవుని మహిమ కొరకే. వెలిగించబడిన వారు క్రీస్తును గూర్చిన తలంపులు కలిగి ఉంటారు. క్రీస్తు దేనిని గూర్చి చింతిస్తున్నాడో వారు కూడా దానిని గురించే చింతిస్తారు. వారి యొక్క వెలుగు చిన్నదే కావచ్చు, కానీ అనేకులకు వారు గొప్ప ఆశాకిరణాలుగా ఉండగలరు. ఒక మినుగురు పురుగు చిన్న వెలుగును చూడండి. కటిక చీకటిలో ఆ చిన్న కాంతియే మనకు ఎంతో ఆదరణకరముగా ఉంటది. దేవుని చేత వెలిగించబడిన వారు కూడా అంతే. వారున్న చోట ఇతరులకు ఎంతో ఆదరణకరముగా ఉండగలరు. అంతేకాకుండా వారు ఆయన చిత్తాన్ని నెరవేర్చుటకైన ఆశ వారిలో ఎల్లప్పుడూ ఉంటది. బాప్తిస్మమిచ్చి యోహానుని గురించి యేసు ప్రభు వారు ఇలా అన్నారు, మీరు అతని వెలుగులో ఆనందించిరి అంటాడు. యోహాను సువార్త ఐదు ముప్పై ఐదు చూడండి. అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉండెను, మీరతని వెలుగులో ఉండి కొంతకాలము ఆనందించుటకు ఇష్టపడితిరి. ప్రియులారా, లోకము నీ ద్వారా ఆనందించుచున్నట్లయితే నీవు వెలిగించబడిన దానవు లేక వెలిగించబడిన వాడవు. ఒకవేళ లోకము నిన్ను బట్టి నీ ద్వారా దుఃఖించుచున్నట్లయితే మీరింకా వెలిగించబడవలసిన అవసరత ఉన్నది. యోహాను యొక్క వెలుగు అనేకులకు ఆనందాన్ని కలిగించిందంట. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీలో ఎంతమంది దేవుని చేత వెలిగించబడ్డారు? ఎంతమంది ఇతరులకు ఆనందకరంగా జీవిస్తున్నారు? ఒకవేళ ఇంతవరకు మీరు ఇతరులకు ఆనందకరంగా లేకపోతే దేవుని చేత వెలిగించబడండి, లోకానికి ఆనందకరంగా జీవించండి. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందన. మేము వెలిగించబడి అనేకులకు ఆనందకరంగా ఉండే భాగ్యమును దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.